నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఈరోజు ఇంకో కొత్త వెరైటీ కూరతో మీ ముందుకి వచ్చాను. ఇది dhaba style paneer sweet corn curry. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం రెండు స్వీట్ కార్న్, రెండు టమాటా, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లం ముక్క తీసుకోవాలి. స్వీట్ కార్న్ని ఇలా ముక్కలు చేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా చెక్కలుగా చేసుకోవాలి. అల్లం చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలను, టమాటాలను ఈ విధంగా స్లిట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని రెండు కప్పుల నీళ్లు వేసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇందులో స్వీట్ కార్న్, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయ, అల్లం వేసి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చినంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అదే పెద్ద కుక్కర్ తీసుకుంటే మూడు విజిల్స్లో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్వీట్ కార్న్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన వెజిటబుల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నీటిని పారవేయకుండా ఉంచుకోవాలి. ఆ నీటిని మనం కర్రీలో మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండర్లో చల్లగా అయిన టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక చాక్ సహాయంతో స్వీట్ కార్న్ గింజల్ని వేరు చేసి తీసుకోవాలి. వీటిని చేతితో విడివిడిగా చేసుకోవాలి. వాటర్లో స్వీట్ కార్న్ కూరలో అన్నీ ఉడికించడం వల్ల వాటర్కి చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అది మీరు కర్రీలో యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కడాయిలో ఆయిల్ వేడి చేసి వెల్లుల్లి రెబ్బలు, దాల్చిని, మిరియాలు, లవంగాయలు, జీలకర్ర, తేజ్పత్తాకు వేయాలి. యాలకల్ని కొద్దిగా ముఖం చీల్చి వేయాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు వేగాక ముందుగా చేసుకున్న పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇందులో ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఆయిల్ సెపరేట్ అయినంత వరకు కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయిస్తే చాలా బాగా వస్తుంది. నేను ఆయిల్ తక్కువ వేసానండి, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేగాక కసూరి మేతి, రెండు టేబుల్ స్పూన్ల మీగడ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉంచుకున్న నీటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గ్రేవీలాగా తయారు చేసుకోవాలి. ఇది మరిగెడుతున్నప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసి కలుపుకోవాలి. మనం ఇందాక ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఇందులో మరికొద్దిగా ఉప్పు యాడ్ చేయాలి. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్ పన్నీర్ని ముక్కలుగా కోసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్ పన్నీర్ని అలానే ఉంచి లాస్ట్లో తురుముకొని వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉంచుకున్న పన్నీర్ని తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకొని కావాలి అనుకుంటే కారం, ఉప్పు కూడా వేసి బాగా కలిపి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు వేడివేడిగా. ఇది రోటీ, రైస్, పూరి దేంతో అయినా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.